హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్లస్ ఈరోజు ఏం జరగబోతుంది అనేది అప్డేట్స్ అన్ని క్లియర్గా మాట్లాడదాం. దాంతోపాటుగా లేటెస్ట్ ప్రోమో వచ్చిన తర్వాత నేను కూడా ప్రేమలో పడ్డాను. మామూలు లవ్ ఫీలింగ్ రావట్లేదు సార్. అదే ఎంత బాగా హ్యాపీగా వాళ్ళు హగ్ చేసుకుంటుంటే, ఇద్దరు ఇలా ఇలా నడిచొస్తుంటే మనోడు పృథ్వీరాజు ఆ గేట్ దగ్గర స్లో మోషన్లో vishnu Priya హగ్గు, ఇవన్నీ బాగున్నాయి చూడడానికి, ముద్దు ముద్దుగా అనిపించింది. వీళ్ళ లవ్ ట్రాక్ నేను లైవ్ అప్డేట్స్లో చూసిన దాన్ని బట్టి నిజంగా లవ్ ట్రాకా అన్ని సీజన్లో జరిగినట్టుగా ఫేక్ లవ్ ట్రాకా? ఏం లేదు. ఫేక్ లవ్ ట్రాక్ అంటే ఏంటంటే క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ బ్యాంగిల్, గోల్డెన్ బ్యాంగిల్తో ఎవరు షిఫ్ట్ అయ్యారు, ఎందుకు షిఫ్ట్ అయ్యారు, ఎవరితో షిఫ్ట్ అయ్యారు అంటే ఒకరు ఇటు పోయారంటే ఆ సైడ్ నుంచి ఒకరు రావాలి కదా, ఏమేమి డిస్కషన్ జరిగి ఏం జరిగింది, అదొక పెద్ద ట్విస్ట్, దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ ఫేక్ లవ్ ట్రాక్ అంటే ఏంటంటే, ఫేక్ లవ్ ట్రాక్ అంటే దానివల్ల యూజ్ ఏంటని contestants భావిస్తారో కూడా మాట్లాడదాం. ఏమిలే, ఫేక్ లవ్ ట్రాక్ అంటే నీ కంటెంట్ 24 గంటలు ఉంటుంది అక్కడ హౌస్లో. 24 గంటలు, ప్రపంచం అంతా 24 గంటలు ఉండాలి. 24 గంటల్లో వందల కెమెరాలు ఉంటాయి, ఒక 120 కెమెరాస్ ఉంటాయి. ఆ 120 కెమెరాస్కి 120 into 24 hours footage వస్తుంది రోజులో, అన్ని యాంగిల్స్ కలిపి. సో అంత ఫుటేజ్లో ఉడాల్ గాడిని నేనే వెళ్ళాను అనుకో, నన్ను చూపిస్తారో లేదో నాకు అసలు క్లారిటీ లేదు, ఎందుకంటే నేను ఏం చేస్తే చూపిస్తారో తెలియదు. అన్ని ఫుటేజ్లో అంతమందిలో 21 మంది, 16 మంది, 18 మంది పోయినప్పుడు నా ఫుటేజ్ ఎంత వస్తుందో తెలియదు నాకు. కానీ లవ్ ట్రాక్ అనేది అది నువ్వు నిజమైనా చేసుకో, అబద్ధమైనా చేసుకో, కానీ bigg Boss టీమ్ ఏ రోజు ఎవరికి కూడా వెళ్ళేటప్పుడు నువ్వు లవ్ చేస్తావా అబ్బాయిని, రెమ్యూనరేషన్ ఎక్కువ ఇస్తాము, నువ్వు అబ్బాయితో రొమాంటిక్గా ఉంటావా ఇంకొంచెం ఎక్కువ ఇస్తాము, ఇలాంటి ఏమి మాట్లాడరు, వాళ్ళకి సంబంధం లేదు. వెళ్ళిన వాళ్ళే పిల్లబిత్తిరి వేషాలు వేసి కొంచెం ఇవన్నీ చేస్తారనమాట. మనం అట్లా చేస్తే ఎందుకు చేస్తారని చెప్తున్నా. మనం అలా చేసామనుకోండి ఏ కంటెంట్ వస్తుందో లేదో తెలియదు, కానీ ఈ లవ్ ట్రాక్ వ్యవహారాలు అక్కడ పడ్డాం అనుకోండి, అమ్మాయి అబ్బాయి ఇక క్లోజ్గా ఉండి ఊరికే ఫ్లట్టింగ్ లాగా నువ్వంటే ఇష్టం నేనంటే ఇష్టం అన్నట్టుగా అక్కడ I love you చెప్పుకోరు, ఏమి చెప్పుకోరు, కానీ మనకి తెలిసిపోయేటట్టు చేస్తారు. అంటే వాళ్ళు ప్రోమోలు వేసుకుంటేనే వాళ్ళకి తెలుసు. వెళ్ళేటప్పుడు contestants మనం ఈ యాంగిల్స్ చూపించామనుకో 2-3 సార్లు అలగడాలు, అక్కడ ఏ ఆరే అబ్బాయితో చూసుకుంటే అన్నాలు, వేరే అమ్మాయితో వేరే అబ్బాయితో ఈ అమ్మాయి మాట్లాడుతుంటే ఇతను సీరియస్గా చూడ్డాలు, ఈ కథలన్నీ పడ్డాం అనుకో ఆ ప్రోమో కట్లు వస్తాయని తెలుసు. అంతేగాని I love you, I love you too, marriage ఇవన్నీ ఏం మాట్లాడుకోరు అక్కడ లోపల, అసలు జరగదు. కానీ ట్రాక్ అనేది ఫేక్ ట్రాక్ మనకు కనిపించకుండా ఫేక్ ట్రాక్ లాగా అనిపించకుండా చేస్తారు. అంత క్లోజ్గా ఉంటారు, హెవీగా హగ్గులు, అప్పుడప్పుడు నైట్ టైం 12, 1 గంట దాకా మాట్లాడుకోవడాలు, వెళ్ళేటప్పుడు గుడ్ నైట్, నువ్వు లైఫ్లో చాలా బాగుండాలని కోరుకుంటున్నా, ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, ఆ తర్వాత మీ నాన్నగారు ఏం చేస్తారు, మీ అమ్మగారు ఏం చేస్తారు, నీకు ఫేవరెట్ కర్రీలు ఏంటి, ఈ సుత్తంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ హౌస్లో ఏదైనా వీళ్ళకి ఇచ్చిన గుడ్డు వాళ్ళకి ఇవ్వడం, ఆడికి తిన్నావా లేదా అనగడం, పడుకునేటప్పుడు చూసేసి వెళ్ళడం, ఈ సుత్తంతా ఉంటుంది. దాంతోపాటు వేరే వాళ్ళ దగ్గర పొగడతా ఉండడం, ఇవి జరుగుతూ ఉంటుంది ఫేక్ లవ్ స్టోరీలో. కానీ ఈ సీజన్లో జరుగుతున్నది నాకు ఫేక్ లవ్ స్టోరీ లాగా అనిపించట్లా, నిజంగా అనిపించట్లా. జెన్యున్గా Vishnu Priya అతన్ని ఇష్టపడుతుంది, లవ్ చేస్తుంది అన్న ఫీలింగే వస్తుంది. మనకి విష్ణుప్రియ క్లోజ్ సర్కిల్స్లో నాకు తెలియదు నిజంగా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా, ఆవిడకి మ్యారేజ్ అంటే ఎవరైనా ఉన్నారా, రిలేషన్లో ఉన్నారా అనేది మనకు తెలియదు. కాబట్టి మనం చూసిన ఫుటేజ్ ప్రకారం మనం మాడాలంటే నిజంగా అమ్మాయికి ఇష్టం అన్నట్టుగా వస్తుంది. ఎందుకంటే అమ్మాయి ఫేక్ చేసే మెంటాలిటీ లాగా కనిపించట్లే మనిషి. ఓవరాల్గా అమ్మాయిది కొన్ని కొన్ని ఓవర్ చేసేవి కానీ అవి కాదు, నోరు అదుపులో పెట్టుకోకుండా కొన్ని అన్నవి కానీ ఇవి నచ్చకపోవచ్చు చాలామందికి, నాకు కూడా నచ్చకపోవచ్చు. కానీ మెంటాలిటీ ప్రకారంగా అమ్మాయి చీటింగ్ మెంటాలిటీ లాగా సంథింగ్ ఏదంటే ఇన్నోసెంట్ పర్సనాలిటీ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అతను ఆవిడ ఏదో మోసం చేద్దామనే ఇంటెన్షన్స్ ఆ ఫేస్లో కనపట్ల, మనిషి తింగరబుచ్చి ఇన్నోసెన్స్ క్లియర్గా కనపడిపోతుంది. దట్టు ఆ ప్రేమ కూడా కళ్ళల్లో అమ్మాయి హైడ్ చేసుకునే మెంటాలిటీ కూడా కాదు, అంటే ఊరికి తెలిసిపోతుంది, బ్లష్ అయిపోతుంది, ఫేస్ అంతా మారిపోతుంది, వెంటనే హార్ట్ఫుల్ స్మైల్ వచ్చేస్తుంది కళ్ళలో నుంచి. ఆ ప్రేమ కనపడుతుంది పృథ్వీ ఉన్నప్పుడు, పృథ్వీ పక్కన ఉన్నప్పుడు అనేది క్లియర్గా విజిబుల్. అది లైవ్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను నైట్ ఏం జరిగిందంటే యాక్చువల్గా పృథ్వీ రిలేటెడ్గా బాగా అమ్మాయి ఎక్కువ ఆలోచిస్తుంది, ఎక్కువ పృథ్వీ గురించి మాట్లాడుతుంది హౌస్లో చాలామందితో. ఈ టైంలో నేను నైట్ సీత కూడా అంటది వాళ్ళ క్లాన్ మెంబర్స్, పృథ్వీ గురించి ఏదో హర్ట్ అయింది అమ్మాయి, పృథ్వీ రిలేటెడ్ ఏం మాట్లాడబాకండి ప్రస్తుతానికని. సరే మాట్లాడమని ఆదిత్య గారు, నవీలు వీళ్ళందరూ చెప్తా ఉంటారు అనమాట. అది చూపించారు. తర్వాత మిడ్ నైట్ 11:30 12 అప్పుడు లైట్లు ఆపిన తర్వాత బయట కూర్చొని ఉంటుంది విష్ణుప్రియ. అప్పుడే పృథ్వీ వస్తే అమ్మాయి కళ్ళలో మామూలు ఆనందం కదా, విష్ణుప్రియ కళ్ళలో వచ్చి కూర్చుంటుంది. కూర్చోగానే నేను ఇందాక లైవ్ వీడియోలో కూడా చెప్పాను, కూర్చోగానే ఆయన అరికాలలో ఇటు కాలు మీద కాలు వేసుకున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అతని కాలు మీద కాలు వేసుకుంటాడు కదా, చూపిస్తా ఉన్నాండి. లెఫ్ట్ లెగ్ ఇతను ఇట్లా వేసుకుంటాడా, ఆ అమ్మాయి ఇట్లా వేసుకున్నదే, ఆ అబ్బాయి కాలు ఇట్లా ఇలా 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 పెట్టుకొని ఇద్దరు కాళ్ళు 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 తగిలించుకొని ఇలా ఇలా అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకునే టైంలో ఒక మాట అంటది విష్ణుప్రియ, అయ్యో అయ్యో ఎంతసేపు ఉంటావు ఇక్కడ అని చాలా ఎగ్జైట్మెంట్, ఎక్కువసేపు ఉండొచ్చు కదా అనే సెన్స్తో అని అంటది. అక్కడ కట్ అయింది. అదొకటి. దాంతోపాటుగా అతను సాంగ్ పాడుతా ఉంటే ఎవరికి డెడికేట్ చేస్తావంటే విష్ణుప్రియకి డెడికేట్ చేస్తాను అనేసి అనగానే మామూలు హ్యాపీనెస్ కదా, అదొకటి. ఇంకొకసారి లైవ్ అప్డేట్స్లో సీత నైనిక వీళ్ళందరూ ఎగతాళిగా మాట్లాడుతుంటే నవ్వుకుంటా ఉంది. ఏమి లేదు, అక్కడ ఎదురుగా పృథ్వీరాజు ఉన్నాడు. పొద్దున్న లేగానే ఇలా చూస్తుంది, నిద్రపోయేటప్పుడు ఇలా చూస్తుంది, మధ్యలో లేసి కూడా చూస్తూ ఉంటుంది. నిద్ర లేగానే ఫస్ట్ విష్ణుప్రియ పృథ్వీరాజునే చూస్తుంది అని చెప్తా ఉంటే అమ్మాయి నవ్వుకుంటా ఉంది, పృథ్వీరాజు కూడా హ్యాపీ ఫీల్ అవుతుండు. సో అది జరుగుతుంది. ఈరోజు ప్రోమోలో కూడా అదే ఉంది. ప్రోమోలో ఏముందంటే సోనియా గారు ఏమంటున్నారంటే మన నిఖిల్తో, వీడిని చూస్తే భయం వేస్తున్నారంటే హీస్ ఫాలింగ్ అంటది, అంటే ప్రేమలో పడుతున్నట్టుగా అనిపిస్తుంది అని. భయం ఎందుకో నాకు అర్థం కాలే, భయం వేస్తుంది ప్రేమలో పడుతున్నట్టుగా ఉంది నాకు అన్నట్టుగా అంటే అవునా అన్నట్టుగా అంటారు. అక్కడేం హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏమిలే, ఇక్కడ జరిగింది ఏంటంటే మనోడు ప్రేమలో పడితే వీళ్ళిద్దరికి లవ్ స్టోరీ నిజంగా జెన్యూన్ అయితే బొక్కబడేది ఊరికంటే జర్నీ పరంగా bigg Boss హౌస్లో జర్నీ పరంగా విష్ణుప్రియకే పెద్ద డ్యామేజ్ అవుద్ది. ఏ డ్యామేజ్ అంటే ఏమి నెగిటివిటీ అది పక్కన పెడితే హౌస్లో ముందుకెళ్ళడానికి ఆవిడకి అడ్డంకి అవుతుంది, 100% అడ్డంకి అవుద్ది. చూడడానికి మనకేమనిపిస్తుంది అంటే సిన్సియారిటీ లేదు, లవ్ స్టోరీ ఆటలో కొంచెం వెనకబడిపోతుంది. ఎందుకంటే ఆవిడ ఎమోషనల్, టూ మచ్ ఎమోషనల్ క్యాండిడేట్లా కనపడుతుంది. ఆ ప్రేమ దొరికింది అని ఏంటంటే ఆవిడ ఖచ్చితంగా గేమ్లో వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఆవిడకైతే ఆ love track, love story real అయినా ఫేక్ అయినా కూడా అది ఆవిడకైతే వర్కౌట్ కాదు. ఎందుకంటే ఆవిడకి ఆల్రెడీ ఫాలోయింగ్ ఉంది, ఆల్రెడీ విన్నర్ మెటీరియల్, విన్నర్లో ఆవిడ కూడా ఒకటి విన్నర్ అవ్వచ్చు అనే సెన్స్లో బయట ఎంటర్ అయ్యేటప్పుడు ఆవిడకి అలా ఉండింది పేరు. కానీ ఇప్పుడు ఎలా ఉండింది అనేది పక్కన పెడితే స్టార్టింగ్లో ఆ ట్రాక్ ఉండింది కదా, విన్నర్ అవ్వచ్చు విష్ణుప్రియ అనేది, అంత ఫ్యాన్ ఫాలోయింగ్తో వచ్చిన ఆవిడ ఈ ట్రాక్ వల్ల ఆవిడకి ఏం ఉపయోగపడదు. కానీ పృథ్వీరాజ్కి తక్కువ ఫాలోయింగ్ ఉంది, తక్కువ ఫాలోయింగ్తో ఎంటర్ అయిన వ్యక్తి ఇతనికి ఉపయోగపడుతుంది ట్రాక్, ఇతనికి ఫుటేజ్ వచ్చి ఈవిడ ఓట్లు అతనికి పడి సంథింగ్ అలా ఇతను ఎక్కువ రోజులు ఉండడానికి ఇతని కంటెంట్ రావడం కోసం ఇతనికైతే ఉపయోగపడుతుంది. కానీ ఆ ట్రాక్ విష్ణుప్రియకి ఆ ట్రాక్ నిజమైన ఫేక్ అయినా ఖచ్చితంగా లాసే, అది నాకు అనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే నిజమే అన్న ఫీలింగ్ అయితే నాకు గట్టిగా ఉంది. ఇదంతా జరుగుతుంది. ఈ ప్రేరణ కూడా అంటది ఈ పిల్ల సిన్సియర్ లాగా ఉంది కానీ వాడు కొంచెం టైంపాస్గా అన్నట్టు. సిన్సియరే విష్ణుప్రియ, అతను టైంపాస్ అంటే అతను ఇంకా లవ్ లాగా అన్నట్టు కనిపించలే, ఎంజాయ్ చేస్తున్నాడు ఆ ఫీల్ని, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండో. ఆ అమ్మాయి వచ్చినప్పుడు పక్కనకు వచ్చినప్పుడు కాళ్ళు ఒత్తినా చేతులు ఒత్తినా అన్నీ ఆ అమ్మాయి సపర్యలన్నీ చేస్తుంది హ్యాపీగా, అతను చూస్తా బతికిపోతున్నట్టుగా ఉంటుంది. వెరీ జెన్యూన్ ట్రూ లవ్ చూపిస్తుంది అమ్మాయి మాత్రం, అలా జరుగుతూ ఉంది. అది ఫేక్ లవ్ స్టోరీ అయినా కొత్తదైనా అమ్మాయికి బొక్క అనేది నా ఫీలింగ్. గ్యారంటీగా అమ్మాయికి డ్యామేజ్ అయితే ఉంటుంది. ఏది హౌస్లో జర్నీ కొంచెం సాఫీగా జరగదు, ఎందుకంటే లవ్ అక్కడ వర్కౌట్ కాదు. ఆటోమేటిక్గా ఏంటంటే ఆ ఎమోషనల్ బాండింగ్ వల్ల కొన్ని డెసిషన్స్ ఆ అమ్మాయి అతనికి ఆపోజిట్ తీసుకోలేకపోవచ్చు, వేరే వాళ్ళ దగ్గర ఇష్యూలు వస్తాయి. టాస్కుల్లో అతనితో ఫైట్ చేసేటప్పుడు కానీ డెసిషన్ మేకింగ్ కొంచెం కష్టమైపోద్ది. అతను ఉన్నాడు అన్నప్పుడు ఆపోజిట్లో ఆవిడ మాట తీరు వేరేగా మారిపోయి ఆ నెగిటివిటీ తీసుకొచ్చే అవకాశం ఉందనేది నా ఫీలింగ్. సో ఇక్కడ ఇది పక్కన పెడితే నెక్స్ట్ అదే ప్రోమోలో ఉన్న ఒక ట్విస్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే గోల్డెన్ బ్యాంగిల్ ఒకటి మధ్యలో పెట్టి ఇప్పుడు మీకు bigg Boss ఇస్తున్న సదావకాశం ఏంటంటే ఈ క్లాన్ వాళ్ళు ఆ క్లాన్లోకి, ఆ క్లాన్ వాళ్ళు ఈ క్లాన్లోకి వెళ్ళొచ్చు. అదేవిధంగా చీఫ్ సీత నిఖిల్ మీరిద్దరూ వాళ్ళని కన్విన్స్ చేసుకుని ఎవరిని కావాలంటే వాళ్ళని మీ క్లాన్లోకి తెచ్చుకోవచ్చు. ఇది టాస్క్. ఆ టాస్క్లో భాగంగా హౌస్ మొత్తం అందరూ ఒకరి దగ్గరకు ఒకరు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ మాట్లాడే టైంలో ఎవరు వెళ్ళి మాట్లాడతారని మీరు అనుకుంటున్నారు? సింపుల్, సోనియా వెళ్ళి ఆపోజిట్ వాళ్ళతో మాట్లాడదు, ఎందుకంటే ఇతనంటే ఇష్టం కాబట్టి, నిఖిల్ టీంలో ఉండాలనుకుంటుంది కాబట్టి నిఖిల్ టీంలో ఉంటుంది. పృథ్వీ వెళ్ళి ఎవరితో మాట్లాడు, ఎందుకంటే పృథ్వీ ఆల్రెడీ స్ట్రాంగ్ కాబట్టి, నిఖిల్కి ఆడుకో ఉండాలని వచ్చాడు, ఉండే మెంటాలిటీ ఉండే పర్సనాలిటీ నిఖిల్ అంటే ఇష్టం కాబట్టి, సోనియా కూడా అభిమానం ఉంది కాబట్టి. కానీ ఇతను బాగా స్ట్రాంగ్ కాబట్టి ఇతని దగ్గరికి వచ్చి అందరూ బతిలాడుకుంటారు. సీత వచ్చి ఇతని దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేస్తే అది ప్రోమోలో కూడా ఉంది. కానీ ఇతను వస్తాడా రా అనేది చెప్తా. ఆ తర్వాత ఈ సైడు మనోడు మణికంఠ పరిస్థితి ఏమైంది, మొత్తం అందరూ పడి పిచ్చోని చేసేసారు, నోటుకు వచ్చినట్టు ఎవరి పాటికి వాళ్ళు మాట్లాడి ఇతనికి అవకాశం లేకుండా ఇతను వీక్ అని చెప్పి ఇతను తీసేసి ఇతను వెళ్ళిపోయిన తర్వాత సాక్రిఫైస్ అనేది ఇతని మీద వేసేసారు.
దానికి వేరే రకంగా ఇస్తారు. నబీల్ని తీసేసి దాన్ని కవర్ చేసుకున్నాడికి నువ్వే కదా సాక్రిఫైస్ చేసావు అని చెప్పి తర్వాత మైక్ ఇసిరేసి దాకా వచ్చి హంగామా చేసి అది సఫకేట్ చేశారు మనిషిని. అదొకటి. ప్లస్ నిఖిల్ని అడిగితే నిఖిల్ మొన్న కూడా క్లారిటీ ఇవ్వాలి, 4 ఫిజికల్ టాస్క్లు ఒక ఫిజికల్ టాస్క్ నాకు అవకాశం ఇస్తావంటే చూద్దామరా అన్నట్టుగానే మాట్లాడాడంటే కానీ క్లారిటీ ఇవ్వాల. దాన్ని బట్టి ఫస్ట్ అతను వెళ్ళాలనుకున్నది సీతా క్లాన్కే, కానీ ఛాన్స్ రాలా. కానీ bigg Boss ఇంక తప్పక ఇట్టొచ్చాడు. ఇప్పుడు వీళ్ళందరితో ఇష్యూలు ఉన్నాయి, వీళ్ళందరూ హర్ట్ అవుతున్నారు, వీళ్ళందరితో గొడవ అయింది. ఇన్ని జరిగిన తర్వాత ఫస్ట్ క్యాండిడేట్ క్లాన్ చేంజ్ అవ్వాలి అనుకునే మైండ్ సెట్ ఉంటే ఫస్ట్ నాగమణికంఠ. యష్మి కూడా ఉంది కదా రోడాలంటే యష్మి ఇక్కడ భయంకర క్లోజ్ అయిపోయింది, సోనియాతో క్లోజ్, అందరితో క్లోజ్, బాగా హ్యాపీగా ఉంది కాబట్టి. దాంతోపాటు ఇంకొక రీజన్ ఏంటంటే ఆవిడ ఆ క్లాన్కి వెళ్ళకపోవడానికి నిన్న విష్ణుప్రియానో ప్రేరణనో వాళ్ళిద్దరూ లేకుంటే వాళ్ళ గుంపుగా ఉండి అన్నారు, మేమై ఉంటే మనీని తీసేవాళ్ళం కాదు నిన్ను తీసేవాళ్ళం, దాంట్లో మనీ బాగా ఆడాడు నీకంటే కూడా అన్న సెన్స్లో అన్నారంట. దానికి వచ్చి ఏడ్చి గందరగోళం చేసి బాధపడింది. ఆ క్లాన్ వాళ్ళు అలా అన్నారు కాబట్టి ఆ క్లాన్లోకి వెళ్ళాలని అయితే ఆవిడ అనుకోరు మోస్ట్లీ. కాబట్టి ఎన్ని రకాలు చూసిన ఆవిడ వాళ్ళు. ఇప్పుడు నాగమణికంఠ వెళ్తాడు, నాగమణికంఠ గోల్డెన్ బ్యాంగిల్ త్రూ ఈ క్లాన్ నుంచి ఆ క్లాన్కి వెళ్తాడు. కానీ ఆ క్లాన్లో నుంచి ఈ క్లాన్కి ఒక మనిషి రావాలి కదా, ఒకే ఒక మనిషితో పాసిబిలిటీ ఉంది, అది ఆదిత్య ఓం గారు. ఎందుకంటే ఆదిత్య ఓం గారు అన్నా కూడా ఆ క్లాన్ మెంబర్స్ పడదు. ఈవెన్ లైవ్లో ఒక డిస్కషన్ జరిగింది నిన్న, నబీలు సీత మధ్యలో. ఆ అన్న ఆరాటం ఎక్కువ పోరాటం తక్కువ ఏం లేదు, ప్రతి టాస్క్ నేను ఆడతానంటాడు. సెకండ్ టాస్క్ 40 నిమిషాలు ఈజీ కంప్లీట్ చేయాలంటాడు. సరే ఆయన సెకండ్ పర్సన్ ఆయన పంపిస్తే సుకుమారంగా హ్యాపీగా తింటుండు, ఎంత స్లోగా తింటున్నాడు చూసావు కదని నబీలు సీత ఇద్దరు మాట్లాడుకుంటారు. మళ్ళీ లాస్ట్లో bigg Boss 2 hours కావాలి bigg Boss అంటాడు. ఆయన అంటాడు, చేసేది లేదు ఏం లేదు. ఆ మినిట్ మేడ్ పల్పి ఆరెంజ్ టాస్క్లో కూడా అలాగే చేశాడు. దాంతోపాటు ఏందాక ఆ బెలూన్ కూడా ఇట్లా పట్టుకునే దాంట్లో కూడా నేను వెళ్తాను, నేను నా యాక్చువల్గా రోజు రెగ్యులర్గా ఈ ఎక్సర్సైజ్ చేసేది నేను వెళ్దామనుకున్నాను అనేసి నబీల్తో అన్నాడు. నబీల్ వెళ్ళి చెప్తాడు, అదేంది అన్న వెళ్దామనుకుంటే గట్టిగా చెప్పాలి కానీ అన్న అంటారు కానీ చేయలేదు వదిలేసి అంటాడు. సో వాళ్ళకి నెగిటివ్ ఉంది, అన్న అంటాడు ఆరాటం ఎక్కువ పోరాటం తక్కువని. కాబట్టి చేంజ్ చేస్తే ఓన్లీ ఆదిత్య ఓం గారిని చేంజ్ చేయడానికి ఇష్టపడతారు. దాంతోపాటుగా ఆ పక్క నుంచి తెచ్చుకోవడానికి ఇష్టపడేది ఎవరు, వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు. నాగమణికంఠ అంటే కొంచెం స్ట్రెంత్ ఉంది, స్ట్రెంత్ బ్రెయిన్ పవర్ ఉంది, దాంతోపాటుగా కాన్ఫిడెన్స్ ఉంటుంది, అతను కష్టపడతాడు, గట్టిగా ఆడతారు అనేసి ప్రేరణ సీత వీళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటారు మొన్నే అతను వేరని, అతన్ని తీసుకొని ఇతను పంపించే అవకాశం ఉంది అక్కడ ఆదిత్య పడ్డ కాబట్టి. సో ఆ ఒక్క చేంజ్ అయితే ఖచ్చితంగా 100% జరగద్ది, there is no doubt. అది ప్రోమో చూసి చెప్పొచ్చు, అది జరిగింది కూడా. నాగమణికంఠ ఇలా షిఫ్ట్ అయిపోయి అలా షిఫ్ట్ అయిపోతారు. తర్వాత ఈరోజు ఇమిటేషన్ టాస్క్ ఒకటి జరిగింది. ఆ ఇమిటేషన్ టాస్క్లో నబీల్ విన్ అయ్యాడంట. ప్రోమో చూస్తేనే అర్థమైపోద్ది. యాప్ట్ ఆదిత్య ఓంగాని ఎంత బాగా చేశాడు, కిచెన్ చూడమంటారు, డైనింగ్ టేబుల్ క్లీను అనేసి, తర్వాత నా నామినేషన్ చేస్తాడు ఎందుకు అనేసి అనేది, ఇవన్నీ ఆయన మాట్లాడే మాటలే. నామినేషన్ పాయింట్ ఎప్పుడు నామినేషన్ నామినేషన్ అంటా ఉంటాడు, 24 గంటలు నేను చేయమంటారా పని, లేదు చేస్తాను అనేసి ఆ వర్క్ రిలేటెడ్ మాట్లాడుతూ ఉంటాడు. ఎక్స్ట్రాడినరీగా ఇమిటేషన్ చేస్తాడు, ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటాడు కంటిన్యూస్గా. ఆ యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి నబీల్ దగ్గర. అది చేసేసి అరాచకంగా ఆ టాస్క్లో విన్ అయ్యాడంట నబీల్, అది జరిగింది. ప్లస్ ఆ పలక మీద రాసే టాస్క్ ఒకటి జరిగింది, దాంట్లో శక్తి క్లాన్ విన్ అయింది అనమాట టాక్. అది అప్డేటు మనం నైట్ ఎపిసోడ్ చూస్తే అర్థమవుద్ది. కానీ ఆ టాస్క్ చూసిన ప్రతిసారి నాకు సీజన్ 6లో ఆ టాస్క్లో నేనే విన్నర్.
అది ఏం లేదు, అక్కడ బ్రెయిన్ బాగా ఫాస్ట్గా పనిచేయాలా. bigg Boss తప్పని చెప్పగానే మనకి వేరే మూడ్లో ఉంటాం అనమాట. ఆయన కూడా వెంట వెంటనే చెప్పాడు, కొంచెం గ్యాప్ వేసి గ్యాప్ వేసి చెప్తా ఉంటాడు. దానివల్ల వేరే టెన్షన్లోకి వెళ్ళిపోయి గుర్తుండవు. కానీ ఆ టాస్క్లో ఆ లాస్ట్ సీజన్లో నేను రేస్ టు ఫినాలే టైంలో ఆ టాస్క్లో గెలిచింది నేనే హైయెస్ట్, అది జరిగిందనమాట. ఆ టాస్క్లో వచ్చేసరికి శక్తి క్లాన్ విన్ అయింది అంట. సో రేషన్ రిలేటెడ్ టాస్క్ అది, దాని రిలేటెడ్ కూడా ఈరోజు ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది. ఈ రోజు మొత్తం మీద ఇదంతా జరగబోతుంది. మీరు చెప్పండి నిజంగా జెన్యూన్గా Vishnu Priya కి జెన్యూన్ లవ్ ఉన్నట్టుగా కనిపిస్తుందా లేదా? ప్లస్ నేను చెప్పినట్టుగా దానివల్ల Vishnu Priya కి లాసే కానీ అది మన పృథ్వీకి లాభం అవ్వచ్చు కానీ Vishnu Priya కి లాసే అని నేను అన్నాను కదా, అది కరెక్ట్ అనిపిస్తుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దాంతోపాటుగా it's my request ఏంటంటే 7 లక్షల సబ్స్క్రైబర్కి గట్టిగా 3000 చేంజ్ సబ్స్క్రైబర్స్ మాత్రం డిఫరెన్స్ ఉంది. ఈ 3000 మంది ఈ వీడియోతో అయినా అట్లీస్ట్ అయిపోతారని కోరుకుంటున్నా. 7 lakhs complete చేసేయండి ఈ వీడియోతో. Thank you so much, love you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జస్ట్ షార్ట్గానే ఫినిష్ చేసా. ఈ వీడియో తర్వాత ఒక ఎక్స్ట్రాడినరీ అప్డేట్తో, ఎలిమినేషన్ అప్డేట్తో ఈ వీడియో తర్వాత ఒక 1 hour 2 అవర్స్లో వస్తున్నాను. మీరు 7 lakhs complete చేస్తే ఒకవేళ ఈ వీడియోతో ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో 7 lakhs అయిపోయినా వెంటనే వీడియో పెట్టేస్తుంది ఎలిమినేషన్ రిలేటెడ్గా. Thank you.